సూర్య భగవానుడి శక్తివంతమైన మంత్రాలు. ఈ మంత్రాలు జపిస్తే ధనం, ఆరోగ్యం, విజయం మీ వెంటే. నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోతున్న విషయం చాలా శక్తివంతమైనది, మన జీవితాన్ని మార్చే శక్తి కలిగినది. జ్యోతిష్యశాస్త్రంలో గ్రహాలకు రాజు ఎవరు అంటే సూర్యుడు. ఆరోగ్యం కావాలంటే, ధనం పెరగాలంటే, ఆత్మవిశ్వాసం, నాయకత్వ గుణాలు రావాలంటే, ప్రభుత్వ ఉద్యోగాలు, అధికార గౌరవం కావాలంటే సూర్య భగవానుడి అనుగ్రహం తప్పనిసరి.
ఈ వీడియోలో ఏ సూర్యమంత్రం జపిస్తే ఏ లాభం వస్తుందో, ఎన్నిసార్లు జపించాలి, ఎప్పుడు జపిస్తే ఫలితం రెట్టింపు అవుతుందో అన్నీ స్పష్టంగా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. మీ జీవితంలో అద్భుతమైన మార్పు మొదలవుతుంది. మీకు సూర్య భగవాన్ ఇష్టమైతే ఓం సూర్యాయ నమః అని కామెంట్ చెయ్యండి.
సూర్య భగవానుడి శక్తి చిన్న వివరణ. సూర్యుడంటే కేవలం ఒక గ్రహం కాదు, జీవనశక్తి, ప్రాణశక్తి. జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే మంచి ఆరోగ్యం, ధైర్యం, ఆత్మవిశ్వాసం, ప్రభుత్వ అనుకూలత, పేరు, ప్రతిష్ఠ. కాని సూర్యుడు బలహీనంగా ఉంటే అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, తండ్రితో విభేదాలు, ఆత్మవిశ్వాస లోపం. అందుకే సూర్యుణ్ణి ఆరాధించడం అత్యంత ముఖ్యం. మంత్రం జపించే ముందు నియమాలు. ఉదయం సూర్యోదయం సమయంలో స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి తూర్పు దిశగా ముఖం పెట్టి రాగిపాత్రలో నీరు, ఎర్ర పువ్వు, కొద్దిగా అక్షతలు వేసి సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తూ మంత్రం జపించాలి. సూర్య భగవానుడి శక్తివంతమైన మంత్రాలు లాభాలు. 1. ఓం హం మిత్రాయ నమః. లాభాలు: ఆరోగ్యం మెరుగుపడుతుంది, పనిచేసే శక్తి పెరుగుతుంది, అలసట, నిస్సహాయత తొలగిపోతాయి. ఎవరికి మంచిది? రోజూ నీరసం, శరీర బలహీనతతో బాధపడేవారికి. జపం 11 లేదా 21 సార్లు.
2. ఓం హ్రీం రవయే నమః. లాభాలు: రక్తప్రసరణ మెరుగుపడుతుంది, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలకు ఉపశమనం, శరీరంలో వేడి సమతుల్యం. ప్రత్యేకంగా రక్తపోటు, రక్తహీనత ఉన్నవారికి మేలు. జపం 21 సార్లు. 3. ఓం హ్రోం ఖగాయ నమః. లాభాలు: బుద్ధి వికాసం, జ్ఞాపకశక్తి పెరుగుతుంది, శరీరబలం పెరుగుతుంది. విద్యార్థులకు అద్భుతమైన మంత్రం. జపం 27 సార్లు.
ఓం హ్రీం హిరణ్యగర్భాయ నమః. లాభాలు: మానసిక శక్తి పెరుగుతుంది, చదువులో ఏకాగ్రత, ఇంటర్వ్యూల్లో విజయం. స్టూడెంట్స్ మరియు ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నవారికి బెస్ట్. జపం 21 సార్లు.
ఓం ఆదిత్యాయ నమః. లాభాలు: ఆర్థిక సమస్యల తొలగింపు, అప్పుల నుంచి బయటపడే మార్గం, ధనం నిడబడుతుంది. రోజూ జపిస్తే ధనయోగం. జపం 108 సార్లు. శక్తివంతమైన ఫలితం.
6. ఓం అర్కాయ నమః. లాభాలు: మనస్సు దృఢంగా మారుతుంది. భయం, టెన్షన్ తొలగిపోతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మానసిక ఒత్తిడి ఉన్నవారికి అద్భుతం. జపం 11 సార్లు. 7. ఓం భాస్కరాయ నమః. లాభాలు: శరీరం మరియు మనస్సు శుభ్రంగా ఉంటుంది. నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ పెరుగుతాయి. జపం రోజూ ఉదయం 12 సార్లు.
ప్రత్యేక సూచన: ఆదివారం రోజున గోధుమలు దానం చేయడం, ఎర్ర వస్త్రం ధరించడం, గాయత్రీ మంత్రంతో కలిపి సూర్యమంత్రజపం ఫలితాలు రెట్టింపు అవుతాయి. మిత్రులారా, సూర్యుడు వెలిగిస్తేనే మన జీవితం వెలుగుతుంది. రోజుకు కేవలం 5 నిమిషాలు ఈ మంత్రాలను జపిస్తే ఆరోగ్యం, ధనం, విజయం, గౌరవం అన్నీ మీ వెంటే వస్తాయి.
ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కుటుంబ సభ్యులకు సబ్స్క్రైబ్ చేయండి. ElevateVoices. మీరు ఏ మంత్రం జపించబోతున్నారు? కామెంట్లో తప్పకుండా రాయండి. సూర్య భగవానుడి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మళ్ళీ మరో శక్తివంతమైన వీడియోతో కలుద్దాం. నమస్తే.